పంజాబ్ నేషనల్ బ్యాంకుకు వేల కోట్లు ఎగ్గొట్టి పారిపోయిన ఆర్థిక నేరగాడు మెహుల్ చోక్సీని అప్పగిస్తే అతడిని ఏకాంతంగా నిర్బంధించబోమని బెల్జియంకు భారత్ హామీ ఇచ్చింది. అంతర్జాతీయ ప్రమాణాలను పాటిస్తూ సౌకర్యాలను ఏర్పాటు చేస్తామని వివరించింది. చోక్సీని ముంబై జైలులో బ్యారక్ నంబర్ 12లో ఉంచనున్నట్లు బెల్జియం అధికారులకు భారత్ తెలిపినట్లు సమాచారం. అందులో ఎక్కువ మంది ఖైదీలు ఉండరు. చోక్సీని బంధించే సెల్పై 24 గంటలు నిఘా ఉంటుంది. ఫర్నిచర్ కాకుండా 3 చదరపు మీటర్ల స్థలం అందుబాటులో ఉంటుంది. ఈ సెల్లో సరిపడా గాలి, వెలుతురు, వస్తువులు దాచుకునే సౌకర్యం, కాటన్ పరుపు, దిండ్లు, బెడ్షీట్, దుప్పటి ఏర్పాటు చేస్తారు. తాగునీరు, వైద్య సదుపాయం కల్పిస్తారు. పరిశుభ్రమైన మరుగుదొడ్లు ఏర్పాటు చేయనున్నారు. మెహుల్ చోక్సీకి రోజుకు గంట వ్యాయామం చేసుకోవడానికి అనుమతించే అవకాశం ఉంది. నిర్బంధం కాలంలో సరిపడా ఆహారాన్ని అందిస్తారు. పంజాబ్ నేషనల్ బ్యాంకు నుంచి తీసుకున్న 13,000 కోట్ల రుణాలను చోక్సీ ఎగ్గొట్టి అటింగ్వా, బార్బుడాకు పారిపోయారు. అనంతరం బెల్జియం పౌరసత్వం తీసుకున్నాడు. అందుకే అతడిని మనకు అప్పగించేందుకు పలు షరతులకు అంగీకరించాల్సి వస్తుంది. కేసులో మరో ప్రధాన నిందితుడైన అతడి మేనల్లుడు నీరవ్ మోదీ దేశం విడిచి లండన్కు పారిపోయాడు.